Welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను ఈరోజు ఈ రొయ్యలతో రొయ్య పచ్చడి పెట్టాలనుకుంటున్నానండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి. ఆల్రెడీ రొయ్యలు క్లీన్ చేసి నేను బాయిల్ చేసుకున్నానండి. పసుపును ఉప్పు పెట్టుకుని కొంచెం ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకున్నాను. ఎందుకంటే ఉట్టిగా వదిలేస్తే కొంచెం రొయ్యలు పాడైపోతాయని నేను ఇలా చేసుకున్నానండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత నేను రొయ్యలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. పక్కన ఈ స్టవ్ మీద ఈ బాండి పెట్టుకుని రొయ్య రొయ్య పచ్చడి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొన్ని ధనియాలు వేసాను, యాలకులు వేస్తున్నానండి, మూడు లవంగాయలు చెక్క వేస్తున్నానండి, కొంచెం జీలకర్ర వేసానండి. రొయ్యలు వేగుతున్నాయండి. ఈ లోపల మన ఈ మసాలాని కొంచెం లైట్గా మాడకుండా దోరగా ఫ్రై చేసుకుంటున్నానండి. నేను రొయ్యలు వేపుకుంటున్నానండి. నేను రొయ్యలు కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేపుతున్నానండి. ఈ లోపల ఈ మసాలా కూడా స్టవ్ మీద కొంచెం లైట్గా సిమ్లో పెట్టుకుని వేపుకుంటున్నానండి. ఈ మసాలా కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చిందని నేను ఆపేసుకుంటున్నాను. చూడండి, మాడకుండా ఇలా బ్రౌనిష్ కలర్లోకి వచ్చేలాగా ఈ నాలుగు ఐటమ్స్ కూడా నేను బాగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నానండి. వీటిని ఫ్యాన్ గాలి చల్లార పెట్టుకోవాలి మనం. రొయ్యలు ఈ కలర్లోకి వచ్చినాయి కదండి, కొంచెం బ్రౌనిష్ కలర్కి బాగా ఇంకా మాడిపోతే బాగోదండి, రొయ్యి గట్టిగా అయిపోద్ది, టేస్ట్ బాగోదు. నేను ఇందులోకి పల్లీల ఆయిల్ వాడాను, అందుకని ఇలా నురగొస్తుందండి. అప్పుడే నూరుకున్న ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ నేను రొయ్యలకి పసుపు సాల్ట్ పెట్టాను కదండి, లైట్గా వేసుకుంటున్నాను నేను సాల్ట్. ఒక మూడు స్పూన్లు కారం వేసుకున్నానండి నేను. కారాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఆడించుకున్న కారం కదండి, అందుకని కలర్ కొంచెం ఎక్కువగా ఉంది. ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా పొడి అండి ఇది. ధనియాలు, జీలకర్ర, లవంగాయ, చెక్క పొడి అండి ఇది. అది కూడా వేసుకుని నేను బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. పచ్చడి అయితే మంచి కలర్ఫుల్గా చాలా బాగుందండి. మీలో ఎంతమందికి సీ ఫుడ్ ఇష్టమో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ కూడా మీరు లైక్ చేయండి. ఈ విధంగా దగ్గర పడ్డ వరకు ఉంచుకున్నానండి నేను పచ్చడిని. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులో నిమ్మకాయ రసం పిండుకుంటానండి నేను. ఒక మూడు నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకుని ఆల్రెడీ నేను ఇక్కడ రసం కింద తీసి పెట్టుకున్నానండి. రొయ్య పచ్చడి రెడీ అయిందండి. బాగా చల్లారాక నేను ఇందులో నిమ్మరసం యాడ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. మీలో ఎంతమందికి రొయ్య పచ్చడి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, thanks అండి.